హాయ్ అండి అందరికీ. ఈ సండే మార్నింగ్ మటన్ షాప్కి అయితే వచ్చామండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చికెన్ దోశ సూపు కామనే కదండి మాకు. ఇక చికెన్ 1 కిలో తీసుకుని లంచ్లోకి మటన్ కైమా తీసుకుందామని అయితే వచ్చాము. కీమా కొట్టేదానికి 300 ఎక్స్ట్రా అయితే అడిగాడు. సరే అనుకొని ఓకే చెప్పాను. కీమా కావాలంటే తొడ మాంసం తీసుకోవాలండి. బోన్స్ లేనట్టు మంచి మటన్ అయితేనే బాగుంటుంది. మనం అడిగితే ఇస్తారు. కొంచెం రేట్ ఎక్కువైనా కూడా తొడ మాంసం అయితేనే కొంచెం కండ గట్టిగా ఉండి బాగుంటుంది కర్రీ. ఇంటికి తెచ్చుకున్న కైమాని 1కి 4 సార్లు ఫ్రెష్ వాటర్తో శుభ్రంగా కడగాలి. ఉప్పు, పసుపు, 2 స్పూన్స్ పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసి ఒక అరగంట అయినా బాగా మారినేట్ చేయండి. కాసేపు ఇలా ఊరబెట్టినట్టయితే ముక్కలకి అంతా పట్టి నాన్ వెజ్ ఐటమ్స్ బాగుంటాయి. ఇప్పుడు ఈ కీమాని మనం కుక్కర్లో 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ మటన్ కానీ చికెన్ కానీ నాన్ వెజ్ ఐటెం ఏదైనా కొంచెం వాటర్ వేసినా కూడా ఎక్కువగా నీళ్ళు ఊరుతాయండి. అందుకని మనం వాటర్ వేయక్కర్లేదు, వాటర్ లేకుండానే కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మనం మసాలా కోసం పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్లో 3 స్పూన్స్ ధనియాలు, కొబ్బరి ముక్క, పట్టా లవంగాలు, అల్లం, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ సోంపు, ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు, ఒక ఫుల్ వెల్లుల్లి రెబ్బల్ని క్లీన్ చేసుకొని దీంట్లోనే వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణలిలో 4 స్పూన్స్ ఆయిల్ వేసి 4 యాలకుల్ని నలగొట్టి మిక్స్ చేసి వేయండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరిగి ఆయిల్లో వేసుకోండి. 4 పచ్చిమిర్చిని కూడా తరిగి వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. టమాటా అనేది పూర్తిగా మీ ఆప్షన్ అండి. మీకు నచ్చితే ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోయినా పెద్దగా టేస్ట్లో ఏం మార్పు ఏం రాదు. మిక్సీ పట్టుకున్న ఈ మసాలా ముద్దను కూడా వేసి పచ్చి వాసన పోయేదాకా బాగా మిక్స్ చేస్తూ వేయించాలి.
ఇప్పుడు వేసిన ఈ మసాలాలో 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ కారం కూడా వేసి వేగిన తర్వాత కుక్కర్లో ఉడికిన కైమాని వాటర్తో సహా పాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ ఒకసారి చూసుకొని సాల్ట్ తక్కువైతే యాడ్ చేసుకోండి. కీమాని పొడి పొడిగా వచ్చేలాగా బాగా మిక్స్ చేస్తూ కలిపెడుతూ ఉండండి. కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే అలానే ఉంచుకోవచ్చు. పూర్తిగా డ్రైగా ఇష్టపడే వాళ్ళైతే పొడి పొడిగా డ్రైగా చేసుకోవాలి. చివరిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి కర్రీ పైన చల్లుకోండి. ఈ కీమా కర్రీని అన్నం చపాతీలోకి తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. దేంట్లోకైనా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరొక టైప్లో ఈ కీమా కర్రీ కోసం ప్రెషర్ కుక్కర్ వాడకుండా చేసుకోవచ్చు. అసలు కుక్కర్ పెట్టాల్సిన అవసరం అయితే లేదండి, కానీ పెట్టాలనుకుంటే ఈజీగా అయిపోతుంది తొందరగా. డైరెక్ట్గా కూడా మనం పచ్చిది అలాగే చేసుకోవచ్చు. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై అయ్యాక డైరెక్ట్గా పచ్చి కీమాను కూడా వేసుకొని కుక్ చేసుకోవచ్చు. వాటర్ అవి బాగా ఊరుతాయి. 3 మినిట్స్ మూత లేకుండా కుక్ చేసుకుని అవసరం అనిపిస్తే వాటర్ని యాడ్ చేసి 50 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత మసాలా ముద్దను కూడా యాడ్ చేసి 4 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో డ్రైగా అయ్యేదాకా బాగా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి. మటన్ తినని వారు కూడా ఈ కీమా కర్రీని తింటారు.
ఇక నాన్ వెజ్ ఇష్టపడని పిల్లలు కూడా ఇష్టంగా చక్కగా తింటారండి, అంత బాగుంటుంది ఈ kheema curry. Okay friends, curry అయితే రెడీ అయిపోయింది. లంచ్ టైం కూడా వేడివేడిగా రైస్ వడ్డించుకుని దాంట్లోకి కీమా కర్రీ అయితే వేసుకుంటున్నానండి. కూర అయితే నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను చేసానని కాదు కానీ చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి మీకైతే ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.